Reddy district, Zaheerabad division, Nyalkal mandal. ఇది విలేజ్ న్యాల్కల్ మండల్ టు మనకు బీదర్ వెళ్ళే రోడ్ ఇది. మన National Highway 161B 4 line sanction road. Sanction రోడ్కి ఫస్ట్ బిట్ మనకు ఇది 1 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 10 ల్యాక్స్ అంటున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. పక్కన చూస్తుంటే మొత్తం నియర్ బై విలేజ్, విలేజ్ ఆనుకొని ఉంటుంది. ఇది ఏదైతే అనిపిస్తుందో మనకు ఊర్లు, ఆ ఊరికి ఆనుకొని ఉంటుంది. ఊరు ఉంది, ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది. ఇది మనకు 1 గుంట టోటల్ కమర్షియల్ ప్రాపర్టీ. పక్కన ఏదైతే కనిపిస్తుందో అది హౌస్. మనకు ఆ హౌస్ అటు సైడ్లో ఉంది, ఇటు సైడ్లో మనకు ల్యాండ్ ఉంటుంది. 1 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 10 ల్యాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంది. మనకు north face and east face corner bit ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్లు కూడా ఉన్నాయి. A to Z papers, ఖసరా పాణి, ROR 54 నుంచి అంతా రికార్డ్ క్లియర్గా ఉంది. మనకు రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా వస్తుంది. వీటి రిజిస్టర్ చేసుకుంటే క్లియర్ టైటిల్ ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర NH65 Mumbai highway just 20 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. మనకు మండల్ అండ్ విలేజ్ హెడ్ క్వార్టర్ ఇది. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మనకు ఇది మొత్తం ల్యాండ్, ఆల్ క్రాప్ సూటబుల్. మనకు ఏదైతే చూపిస్తున్నానో మొత్తం ఇది ల్యాండ్ 1 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఏదైతే కనిపిస్తుందో 161B 4 line sanction road. అది శాంక్షన్ రోడ్కి ఫస్ట్ బిట్. మన రోడ్ ఫేస్ కూడా తీసి ఉంటుంది. మొత్తం రోడ్ ఫేస్లో మనకు పైపులు కూడా వేసి ఉన్నది. మనకు ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రకంగా చూస్తుంటే ఏదైతే కనిపిస్తుందో చిన్న ఫార్మ్ హౌస్, గెస్ట్ పర్పస్ కూడా సూటబుల్ ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది.